గ్రామాల్లో అనవసరమైన రాద్ధాంతాలు క్రియేట్ చేసే వాళ్ళని గమనించండి, సాధ్యం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు గత 5 పెడతా ఉన్నాయి, కట్టుబడి ఉన్నారు. సాగుని ప్రాజెక్టు సాకారం చేస్తానన్న ముఖ్యమంత్రి వర్యులకి కూడా ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విషయం గమనించాలి. రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్ లో ఫస్ట్, సెకండ్ రెండు కూడా మన నియోజకవర్గానికి దక్కినందుకు వారిని కూడా గుర్తు చేసుకుంటూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ప్లేస్ గోపిచర్ల గ్రామానికి, రెండు మాచర్ల గ్రామం గర్ల్స్ హై స్కూల్ కి మరి దక్కింది అంటే విద్యా విధానం భవిష్యత్తులో మరింత లోకేష్ గారి నాయకత్వంలో ముందుకు పోతుంది.
జత యజమానిని సత్కరించకులు జూలకంటి అక్కిరెడ్డి గారు ఈ జత యజమానిని సత్కరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పులి హరిప్రసాద్ గారు, పెద్దినేడి గోపి గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు బాలసింగ్ భీమా అమరయ్య గారు పాల్గొన్నారు.
హలో.
రాజా ఇట్రా.
Macherla market yard vice chairman Gundala Srinu గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత గంభీర అథర్వ జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నిర్వహణ కమిటీ వారు పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి గారు, అదేవిధంగా పులి హరిప్రసాద్ గారు, గ్రామ పెద్దలంతా కూడా గౌరవ శాసనసభ్యుల వారిని సత్కరిస్తున్నారు. వారి యొక్క సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వారే స్వయంగా కమిటీ వారిని అభినందిస్తూ పెద్దినేని గోపి గారిని, పులిబండ్ల పిచ్చయ్య గారిని అభినందిస్తూ వారిని సత్కారం నిర్వహిస్తున్నారు గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో మన ఈ ప్రదర్శనలు పూర్తవుతాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఫస్ట్ మామూలుగా
4 నిమిషములు ఉన్నది.
ఎత్తులు వేస్ట్
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నాకు కూడా
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లైట్ అయిపోయి
శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాకు తెలియరా.
3 నిమిషములు ఉన్నది.
అవన్నీ గుర్తు పెట్టుకోవాలా? 10 జతలో ఇలా భయపడ్డడు.
2 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అంతేనా?
ఏ.
ఒక్క నిమిషం ఉన్నది. వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారు. ఓకే, ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. తీసుకురావాలి. సుబ్బారెడ్డి సత్కరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి. శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత గంభీర అద్వర 3619 అడుగుల దూరాన్ని లాగాయి. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు.